నమస్తే, welcome to our channel. Viveka హత్య తర్వాత రాజకీయాలు రసవత్తరంగా మారుతున్నాయి. వైఎస్ కుటుంబం నుంచి ఒక్కొక్కళ్ళు బయటకు వస్తూ ఉన్నారు. మొదట సునీత, అలాగే షర్మిలారెడ్డి రాగా ఆ తర్వాత విమలమ్మ గారు బయటికి రావడం చూసాం. అలాగే సౌభాగ్యమ్మ గారు కావచ్చు, అటు వైఎస్ లక్ష్మి గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా రాజకీయాల గురించి మాట్లాడుతున్న పరిస్థితి. ఇప్పుడు తాజాగా బ్రదర్ అనిల్ కూడా ఒక మీటింగ్ పెట్టి పాస్టర్ల సమావేశంలో ఆయన రాజకీయాల గురించి మాట్లాడారు. న్యాయం అన్యాయంలో న్యాయమే గెలుస్తుందని చెప్పి, మరి తప్పు చేసిన వాళ్ళకి అండగా ఉన్నా కూడా శిక్ష తప్పదు అని కూడా ఆయన కొన్ని సూక్తులు అయితే చెప్పారు. ఫైనల్గా నీతిగల నాయకుడిని ఎన్నుకోవాలని ఆయన సందేశం అయితే ఇచ్చారు. మరి ఈ నేపథ్యంలో ఆయన రాజకీయాల గురించి మాట్లాడడాన్ని ఎలా చూడొచ్చు, దీని గురించి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist doctor Durga Vadlamani గారు. నమస్కారం మేడం.
నమస్తే.
కడప రాజకీయాలు రసవత్తరంగా మారుతున్నాయని అనుకోవచ్చు. ఒకరి తర్వాత ఒకళ్ళు, ఒక నిజం తర్వాత ఒక నిజం కూడా బయటకు వస్తూ ఉంది. ముఖ్యంగా మనం చూసినట్టయితే విమలమ్మ గారు వచ్చారు, అలాగే సౌభాగ్యం గారు, వైఎస్ లక్ష్మి గారు, వీళ్ళందరూ కూడా వచ్చిన నేపథ్యంలో ఇప్పుడు మళ్ళీ స్వయంగా బ్రదర్ అనిల్ గారు రంగంలోకి దిగారు. సో ఆయన ప్రసంగం ఈరోజు కొంచెం రాజకీయాలు టచ్ చేసినట్టే ఆయన మాట్లాడారు. సో ఆయన రాజకీయాల్లో మాట్లాడడం ఎలా చూడవచ్చు, ఆయన రాజకీయ ప్రసంగం ఎఫెక్ట్ ఎంత మేర పడే అవకాశం ఉంటుందంటారు?
ఇప్పుడు మీరు అడిగిన దానికి ఫస్ట్ మనం చూసుకుంటే మీరు చెప్పినట్టుగా ఇప్పుడు ఒక పక్క రాజకీయాల వేడి, ఒక పక్క బాబాయ్ హత్య వేడి, అది నడుస్తూనే ఉంది. ఆ బాబాయ్ హత్య అనేది అది ఆ రోజు నుంచి అలా పూదండలో దారంలాగా అది వదలట్లేదు. మీరు చూస్తే ఐదేళ్లుగా అది అలా కొనసాగుతూనే ఉంది. దానికి ఒక పులి స్టాప్ పట్టలేదు, ఆ దారం తెగట్లేదు. ఇప్పుడు ఎందుకు చెప్పుకుంటున్నాం అంటే మనకి ఫస్ట్ ఈ హత్య జరిగాక, ఈ హత్య విషయంలో సునీత బయటకు వచ్చాక, ఎందుకంటే తన తండ్రి మరణానికి న్యాయం చేయమని ఆవిడ జగన్మోహన్ రెడ్డి గారిని అడిగాక సునీత గారు బయటకు వచ్చారు. సునీత గారు బయటకు వచ్చాక మీరు చూస్తే గ్రాడ్యువల్గా ఆవిడలో ఉన్న మార్పు, వచ్చిన మార్పు మనం గమనిస్తున్నాం. ఈరోజు ఆవిడ మాట్లాడుతుంటే ఒక పులిబిడ్డ మాట్లాడినట్టు ఆవిడ, అంటే ఆ ఫెరోషియస్నెస్ వచ్చింది ఆవిడలో. అంటే ఒక సాఫ్ట్గా ఉన్న వ్యక్తి ఈరోజు ఆవిడ క్యారెక్టర్ మొత్తం మారిపోయింది. ఎందుకు మారింది? ఆ తండ్రి గురించి ఆ వేదన ఆవిడికి, అంటే తండ్రి మరణం గురించి తెలియలేదని ఆ వేదన ఆవిడలో ఒక మార్పు తీసుకొచ్చింది. అంటే ఇదంతా కూడా దీనికి కారణం వైఎస్ జగన్మోహన్ రెడ్డి. నేను ఎందుకు చెప్తున్నానంటే ఒక పరిస్థితి అనేది మనిషిని ఏ విధంగా మారుస్తుంది, దీనికి ఎందుకు లింకులు ఉన్నాయి, మనం ఆ లింకు కోసం ఇదంతా మాట్లాడుకుంటున్నాం. ఆ తర్వాత షర్మిల, షర్మిల కూడా అవినాష్ రెడ్డి అన్న వ్యక్తిని అతను ఎంపీగా నిలబెట్టినందువల్ల ఆవిడ బయటకు వచ్చింది. ఈరోజు కడప ఎంపీగా నిలిచింది ఆవిడ. కాంగ్రెస్ వాళ్ళు పిలిచినా ఏం పిలిచినా అవినాష్ రెడ్డి మీద కోపంతో కదా ఆవిడ నిల్చున్నారు. ఆవిడ వచ్చారని చెప్పి విమలమ్మ బయటకు వచ్చింది. ఆవిడకి సంబంధమే లేదు, ఆవిడ సువార్తలు చెప్పుకుంటుంది, బైబిల్ ప్రచారం చేసుకునే మనిషి. ఆవిడ రాజకీయాలు మాట్లాడింది. ఆవిడ అయిపోతే దానికి ప్రతిగా సౌభాగ్యమ్మ గారు బయటకు వచ్చారు. అందుకు ప్రతిగా ఈవిడ లక్ష్మి గారు బయటకు వచ్చారు. అంటే లేఖల పర్వం సాగింది. అంటే ఒక హత్య అనేది ఎన్ని రకాలుగా ఎన్ని మలుపులు తిరుగుతోంది మన కళ్ళ ముందు జరుగుతోంది ఈరోజు ఐదేళ్ల తర్వాత. ఇంకొక పెద్ద విషయం ఏంటంటే ఇప్పుడు భారతీరెడ్డి బయటకు వచ్చింది.
అవును,
ఇప్పుడు కడపలో లేకపోతే పులివెందుల్లో ఓ పక్క అవినాష్ రెడ్డిని గెలిపించుకోవాలి, మరో పక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకోవాలి. ఈరోజు ఆవిడ ఐదేళ్ల తర్వాత తన రాణివాసాన్ని వదిలి, తాడేపల్లి ప్యాలెస్ని వదిలి ఆవిడ బయటకు వచ్చింది. ఇప్పుడు ఆవిడతో పాటు అవినాష్ రెడ్డి భార్య సమత ఆవిడ బయటకు వచ్చింది. అంటే మీరు అసలు ఒక హత్య అనేది ఎంతమందిని బయటకు తీసుకొస్తుంది, ఎన్ని రకాలుగా అది మలుపులు తిరుగుతోంది ఇక్కడ మనం చూస్తున్నాం. ఇప్పుడు ఇవన్నీ అయిపోతే ఇవాళ బ్రదర్ అనిల్ ఆయన బద్వేల్లో ఆయన పాస్టర్స్ అందరినీ పిలిచి ప్రెస్ని పిలిచి మాట్లాడుతున్నాడు. ఓ పక్కనే రాజకీయం చేయను, రాజకీయాలు మాట్లాడను, నన్ను నేను సువార్త చెప్పుకునేవాడిని, నేను అలాగని నేను ఇది క్రిస్టియానిటీ కాదు, క్రిస్టియానిటీ అని ఒక మతం కాదు, ఇది ఏంటంటో మాట్లాడాడు ఆయన. అల్టిమేట్గా ఆయన ఇవాళ ఏం చెప్పాడు, చెప్పకనే చెప్పాడు. బాబాయ్ హత్య జరగడం శోచనీయం అన్నాడు, ఆ విధంగా జరగకూడదన్నాడు, రాజకీయాల్లో ఎవరైనా గెలుస్తారు ఎవరైనా ఓడిపోతారన్నాడు, ఎవరు గెలిచినా మనం దాన్ని నెగిటివ్గా తీసుకోకూడదన్నాడు. ఆ తర్వాత బాబాయ్ హత్య అలా ఇంకేంటి బాబాయ్ హత్య గురించి ఇంకేదో చెప్పాడు ఆయన.
న్యాయాన్యాల్లో న్యాయమే గెలుస్తుంది, ఇక్కడ శిక్ష తప్పినా.
న్యాయుడు అది అట్లాగా అంటే కర్ర విరక్కుండా పాము చావకుండా నేను అసలు రాజకీయం మాట్లాడను అంటూనే ఆయన మొత్తం రాజకీయం మాట్లాడాడు. మీరు ఆలోచించి ఇది సరైన వ్యక్తికి ఓటు వేయండి అన్నాడు. ఆ సరైన వ్యక్తి ఎవరు? ఆవిడ ఆయన భార్య షర్మిలే కదా. అసలు నీకు రాజకీయాలు ఎందుకు, నువ్వు అంత అలాంటప్పుడు నువ్వు ఇవాళ ఎందుకు మాట్లాడావు? మాట్లాడిన దాంట్లో రెండొంతులు ఆయన రాజకీయం మాట్లాడితే ఒక వంతు ఆయన మతం గురించి మాట్లాడాడు. సో ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు అసలు ఆయన బయటికి ఎందుకు వచ్చాడో నాకు మళ్ళా డబ్బు కాసుపడద్దంటాడు, వ్యామోహాలు వద్దంటాడు. మరి ఏ వ్యామోహాలు లేకుండానే నువ్వు ఇందులో ఉన్నావా? వ్యామోహం లేకుండా ఉంటే ఈరోజు నువ్వు వచ్చి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడక్కర్లా. దీన్ని ఏ రకంగా చూడాలి ప్రజలు? అంటే ఎవడికి వాడు అవకాశాలు వాడేసుకుంటాడనమాట. ఎవడికి వాడు ఆ టైంకి వచ్చేసి మాట్లాడేసి ఎవరు చెప్పాల్సిన వాళ్ళు చెప్పేసి ప్రజలు పిచ్చాళ్ళలా వింటూ ఉంటారు. ఇవన్నీ విచిత్రంగా ఉంది అసలు. ఒక హత్య అనేది ఎన్ని రకాలుగా తిరుగుతుంది. మొత్తం andhra pradesh ఎన్నికలు రాజకీయాలని ఇవాళ ఒక వింత మలుపులు తిప్పుతోంది అది. ఇవాళ ఆ హత్య అనేదే ఆయనకి బేస్ అయింది ఆ రోజు. ఇవాళ ఆ హత్య అనేదే ఆయనని గద్దె దింపడానికి రెడీగా ఉంది.
సో పులివెందుల కడపలో ఇప్పుడు షర్మిల గారు, సునీత గారు చేస్తున్న ప్రచారం ఎఫెక్ట్ బాగానే పడ్డట్టు కనిపిస్తుంది. దానికి తోడు బ్రదర్ అనిల్ గారు కూడా తోడయ్యారు కాబట్టి ఒక పక్క చూస్తే మరి ఈ పరిణామం కూడా ఎలా అంటే సో డైరెక్ట్గా వైఎస్ భారతి గారి రంగంలోకి దిగారు అంటే అక్కడ ఎంత మేర ఎఫెక్ట్ పడిందో మనం అర్థం చేసుకోవచ్చు. కానీ ఆవిడ మాట్లాడిన మాటలను బట్టి చూస్తే తొంభై తొమ్మిది శాతం ప్రజలు వైఎస్ ప్రభుత్వం వల్ల హ్యాపీగా ఉన్నారు అని చెప్పి ఆవిడ ప్రచారంలో చెప్పడం జరుగుతోంది. సో ఎలా చూడొచ్చు అంటారు ఈ పోటా పోటీ పరిస్థితుల నేపథ్యంలో అక్కడ ఎవరికి స్కోప్ ఎక్కువ ఉండే అవకాశం ఉంటుందంట?
ఇప్పుడు అంత సవ్యంగా ఉండి అంత ప్రజలు వాళ్ళ వైపు ఉంటే ఆవిడ వచ్చి ప్రచారం చేయక్కర్లా. గతంలో లాగా ఆవిడ వచ్చి ప్రచారం చేయక్కర్లే. అప్పుడంటే కొత్త. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలో ఇన్ని సంక్షేమ పథకాలు చేసినప్పుడు అప్పుడు ప్రజలు సంతోషంగా ఉంటే వాళ్ళు ఆటోమేటిక్గా గెలిపిస్తారు. ఎవరి ప్రచారము అవసరం లే. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి కూడా వెళ్ళి ప్రచారం చేసుకోక్కర్లా. ఆయన బొమ్మ పెడితే ఆయన నెగ్గాలి. ఈరోజు స్టేట్లో అలా ఉండాలి పరిస్థితి. నిజంగా ఆయన ప్రజలకు మంచి చేసుంటే ఆయన వెళ్ళి బస్సు యాత్రలు చేయక్కర్లేదు, ఆయన మేమంతా సిద్ధం సభలు అక్కర్లేదు, ఆయన సంక్షేమాలే ఆయన గెలిపించి తీరాలి. కానీ ఈరోజు ఇంతమంది ఆడవాళ్ళని ఆయన బయటకు తెప్పించాడు. ఆయన ఆడవాళ్ళ మీదే ఆయన బతుకంతా సాగింది. మీరు గమనిస్తే ఒక్కొక్క టైంలో ఒక్కొక్క ఆడ మనిషి ఆయన నిలబెట్టింది. ఈరోజు భారతీరెడ్డి ఆయన నిలబెడుతోంది. సమత భారతి కలిపి అవినాషి నిలబెడుతున్నారు ఈరోజు. కాబట్టి రాజకీయాల్లో నిజంగా నిఖార్సైన మనిషి అయ్యి నువ్వు నిజంగా జనాలకి నువ్వు మంచి చేసుంటే వీళ్ళ ఎవ్వరి ప్రచారం అక్కర్లే. ముఖ్యంగా షర్మిల కొంగు చాచి అడగాల్సిన పని రాదు. వీళ్ళు చేసిన ఈ పని వల్ల ఈరోజు ఆడపిల్లని బయటికి పంపించడం వల్ల ఈరోజు ఆవిడ ఏమడిగింది, నేను రాజశేఖర రెడ్డి బిడ్డగా మీ దగ్గరకు వచ్చి అర్థిస్తున్నాను అని కొంగు చాచి మీరు నన్ను గెలిపించండి నన్ను ఎందుకు అడిగింది కళ్ళనీళ్ళు పెట్టుకుని? వీళ్ళు చేసిన పని వల్ల. ఈవిడ మరి ఏ మొహం పెట్టుకుని ఈవిడ వచ్చి అడుగుతుంది? సో బ్రదర్ అనిల్ వచ్చి అడిగినా, భారతీరెడ్డి వచ్చి అడిగినా, మరో సమత అడిగినా ప్రజలు న్యాయం వైపే వెళ్తారు, రాజశేఖర రెడ్డి బిడ్డనే గెలిపిస్తారు.
అయితే ఇప్పుడు షర్మిల గురించి నేషనల్ మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు స్పందించడం జరిగింది. షర్మిల కడపలో పోటీ చేయడం నాకేం ప్రాబ్లం లేదు, కాకపోతే ఒక చిన్న బాధ, ఆవిడకి డిపాజిట్లు కూడా రావని నేను బాధపడుతున్నాను. సో ఈ ఛార్జ్షీట్లో వైఎస్ రాజశేఖర రెడ్డి పేరు చేర్చింది ఇటు టీడీపీ ఐఎన్సీలే, ఐఎన్సీకి రేవంత్ రెడ్డిని నడిపిస్తున్నారు. సో ఇటు మా చెల్లెలు షర్మిలను కావచ్చు, ఇటు రేవంత్ రెడ్డి ఐఎన్సీని మొత్తం Chandrababu నడిపిస్తున్నారు అని చెప్పి ఇప్పటికి కూడా Chandrababu నెట్ మీద నెట్టే ప్రయత్నమే ఆయన చేస్తున్నారు. సో ఈ మాటల్ని ఎలా చూడొచ్చు? ఇంత క్లిస్టర్ క్లియర్గా అక్కడ వ్యతిరేకత ఎదురవుతున్నా, ఆ కుటుంబమే హత్య చేసిందని తెలుస్తున్నా కూడా ఇప్పటికీ ఆయన Chandrababu మీద నెట్టే ప్రయత్నమే చేస్తున్నారు.
Not only Chandrababu, ఆయన చెల్లెల్ని కూడా ఆయన నిందిస్తున్నాడు పరోక్షంగా. ఆయన ఎక్కడికి వెళ్ళినా అది వదలట్లేదు. ఇప్పుడు షర్మిలని ఆయన ఒక రకంగా ఆయన అట్లా అంటూనే ఉన్నాడు మీరు చూస్తే. సో ఇప్పుడు షర్మిల నిలవడం అనేది ఆయన భరించలేకపోతున్నాడు. ఇప్పుడు అవినాష్ రెడ్డి ఓడిపోతాడనే భయంతో ఆయన ఇవాళ నేషనల్ మీడియాతో కూడా అదే మాట చెప్పాడు. డిపాజిట్లు కూడా రావు అనేది ఎవరికి రావు? అవినాష్కి రావు, షర్మిలకు కాదు. అది చెప్పక చెప్పాడు ఆయన. తర్వాత ఇవాళ షర్మిల నిలవడం అనేది ఆయన సహించలేకపోతున్నాడు. షర్మిల ఆయన వైపు ఉండి ఆయన సమర్థించి ఆయన గెలుపుకు కారణం అయ్యి ఉంటే ఈ ఇలా మాట్లాడ్డు ఆయన, Chandrababu మీద నెపం నెట్టడు. అది చెయ్యట్లేదు కాబట్టి ఇవాళ కొత్తగా రేవంత్ రెడ్డిని కూడా తీసుకొచ్చాడు ఇవాళ చూస్తే.
రేవంత్ రెడ్డిని తీసుకొచ్చాడు, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ని తీసుకొచ్చాడు.
రేవంత్ రెడ్డి andhra pradesh కి వచ్చి ప్రచారం చేసే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి.
తప్పకుండా వెళ్తాడు ఆయన. అదే ఆయన అక్కసు వెళ్ళగక్కాడు అంతే. అందుకని ఇవన్నీ రాజకీయాల్లో సహజం అమ్మా. ఏదో ఆడలేక మధ్యలో ఓటన్నట్ట అలాగా ఇవన్నీ అలాంటి విషయాలే. దీని మీద పెద్ద మనం సీరియస్గా తీసుకోక్కర్లేదు, జరగాల్సింది ఎలాగా జరుగుతుంది.
Right, thank you so much madam.